యో, నేనే కరెక్టా?
నేనే కరెక్ట్.
యో, నేనే కరెక్టా?
లేదు, నేను కరెక్ట్.
పని పోమంటే పోకుండా ఇక్కడ ఏం చేస్తున్నారా?
కళ్ళు మూసుకోమా ఒకసారి.
దేనికిరా?
కళ్ళు మూసుకో, నోరు తెరివి ఒకసారి.
యాంద్రిదా?
మావా, అది ఆవు పేడ నేను, బరుగుడు పేడ ఓడు. తిన్నావు కదా, నువ్వే న్యాయం చెప్పు మావా. అబ్బా, ఈ ఎండకి చచ్చిపోతాంరా, ఎట్టైనా తప్పించుకునేయాలరా.
అవునా?
మావా, మావా.
ఏమరా?
మావా, ఎండకి తల తిరుగుతుందియా, కింద పడిపోయేలాగున్నానా, ఇంటికి వెళ్ళిపోతానయా.
అప్పుడిప్పుడు రజనీకాంత్ రోబో సినిమాలో చూసినా తలకాయ తిరగడము, మళ్ళీ ఎప్పుడు చూడాలా జిత్తు. నన్ను ఇప్పుడు మోసం చేయలేడు, వెళ్ళి పని చేసుకోపో. అదే యాక్టింగ్.
మావా.
ఏమరా?
2 రోజులు చేతులు పెరిగా కడుపంత నొప్పుగా ఉన్నది, ఇంటికి వెళ్ళిపోతానయా.
పని చేయమంటే అబద్ధాలు చెప్తారు, అబద్ధాలు.
కాదంటే సూర్య దేవదాసం తిరుగుతున్నా.
ఒరి, ఈ సైజు కూడా డైపర్లు ఉంటాయా? ఏడ దెబ్బలు ఎరకొచ్చిన డైపర్ వేసుకుని పరా.
ఏదో చెప్తానంటే ఏమైందా?
అబ్బా.
సరే, లాస్ట్ ప్లాను.
ఆ.
మనిద్దరం పని చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తా పోదాం. అడగపోయినాక మధ్యలో నేను టక్కనే కళ్ళు తిరిగి పడిపోతా.
ఆ, ఆ.
ఆయన నన్ను చూసి సరే నువ్వు హాస్పిటల్కి పోరా అంటాడు. అప్పుడు నేను హాస్పిటల్కి పోతాను కదా, పోయి కొద్ది పోయి తిరుక్కొని వచ్చేస్తా. మావా, నేను ఒక్కడే పోలేకపోతున్నాను మావా, ఓ నువ్వు కూడా పంపి మావా.
ఓకే.
అప్పుడు ఇద్దరం కలిసి ఎస్కేప్ అయిపోవచ్చు, ఓకేనా?
ఆ, ఓకే. అమ్మా!
ఏమైందిరా?
పాము గరిచినట్టున్నది మావా.
రేయ్, ఆ ఆకు పసరు కలిపి నీళ్ళు తాగు. పో.
పసురు కావాలా నీకు? పసురా? నన్నే మోసం చేస్తావా? నీ పని చెప్తా ఉండు. ఇదే నీకు పసురు, వస్తున్నా. మావా, ఇదిగో మావా.
ఈయన గబాన్ హాస్పిటల్ తీసుకో, నేను మనమే చేస్తా. పో, పో, పో.
రేయ్, మోసం చేస్తే చేయనావు గానీ ఇద్దరిని బయటపడేనారా, అది చాలు, రాపదం. రేగా, నేను పొడిచింది కుడికాల మీద, నువ్వు ఎడంకాలతో ఎందుకు కుడుతున్నావా?
ఖతం, bye bye, tata, good bye.